రాజీవ్ గాంధీ గారి ఎనభైవ జయంతి సందర్భంగా ఎనభై ఒకటవ జయంతి సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా విదేశాలలో కూడా వారి యొక్క జ్ఞాపకాలను గుర్తు చేస్తూ ఈరోజు జయంతి ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. హాస్పిటల్లో కానీ అదేవిధంగా అన్నదాన కార్యక్రమంలో కేక్ కటింగ్లు, పండ్ల పంపిణీ చేశారు. ఈరోజు వారు గొప్ప మహనీయుడు. వారి కుటుంబానికి కూడా ఒక చరిత్ర ఉంది. వారి తాతగారు ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి వ్యక్తి. వారి యొక్క అమ్మ ఈ దేశం కొరకు ప్రాణ త్యాగాలు చేసినటువంటి కుటుంబం అది. వారు కూడా ఈ దేశానికి హంతకుల చేతుల్లో బలై వారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించి ఆ ఓటు విలువ ప్రజాస్వామ్య దేశంలో విలువలను కాపాడే విధంగా చేసినటువంటి గొప్ప మహనీయుడు రాజీవ్ గాంధీ గారు. వారి యొక్క ఓటు హక్కు కల్పించడమే కాకుండా నూతన ఒరవడిని తీసుకొచ్చి, కంప్యూటీకరణ తీసుకొచ్చి, నూతన సంస్కరణలను తీసుకొచ్చి పేద బడుగు బలహీన అట్టడుగున అణగారినటువంటి వర్గాలకు ఈరోజు నిలిచినటువంటి వ్యక్తి గొప్ప మహనీయుడు రాజీవ్ గాంధీ గారు. రాజీవ్ గాంధీ గారి ఆశయాలను, అదేవిధంగా ఇందిరాగాంధీ గారి సిద్ధాంతాలను, నెహ్రూ గారు ప్రవేశపెట్టినటువంటి మరి యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను అందిపుచ్చుకొని రాహుల్ గాంధీ గారు ఈరోజు రెండు సార్లు ప్రధానమంత్రిగా అవకాశం వచ్చిన మరి ఈ దేశంలో మరి ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ అవకాశం ఇచ్చి ఈ దేశంలో భారతదేశంలో ఏఐసిసి అధ్యక్షునిగా అవకాశం వచ్చిన ఒక దళిత బిడ్డ ఖార్గే గారికి అధ్యక్ష హోదా ఇచ్చి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి ఈ దేశం నాకు ముఖ్యమని చెప్పేటువంటి గర్వించే వ్యక్తి రాహుల్ గాంధీ గారు. ఏదే విధంగా నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఆశయాలను అందిపుచ్చుకొని ఈరోజు రాబోయేటువంటి రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రధానమంత్రిగా ఈరోజు చేయాలనేటువంటి ఉద్దేశం భారతదేశ ప్రజలది. అదే రకంగా నేడు కూడా ప్రతిపక్ష నేతగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం మూడు సార్లు అధికారంలోకి వచ్చి రాజీవ్ గాంధీ పద్దెనిమిది సంవత్సరాలకి ఓటు హక్కు కల్పిస్తే ప్రతి రాష్ట్రంలో, దేశంలో బతికున్నటువంటి ఓటర్లను చనిపోయినట్టుగా చిత్రీకరించి ఒక అధికార ధ్యేయంగా ఒక అధికారమే ధ్యేయంగా పెట్టుకొని ఎనిమిది రాష్ట్రాలలో బీజేపీ తన రాష్ట్రాలను కూలగొట్టి ఈరోజు అధికారమే ముఖ్యంగా పెట్టుకున్నటువంటి మోడీ ఏదైతే ఉన్నదో మొన్న మా రాహుల్ గాంధీ గారు బతికున్న.